దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise lord. ఈ ఉదయకాల సమయంలో కొరింథీయులకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం నుంచి ముప్పై వచనం వరకు చదువుకుందాం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించు తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన మనల్ని అనేక దీవెనలతో మనల్ని దేవుడు దీవిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. మనల్ని అనేక మంది గొప్పవారి ఎదుట కానీ, అనేక మంది ఆస్తిపరులు, జ్ఞానవంతులు ఎదుట మనల్ని తల ఎత్తుకునే వారిగా మనల్ని ఉంచారండి. ఎందుకంటే మనము ఏ గోత్రంలోనూ పుట్టలేదు, కానీ మనకంత పెద్ద గోత్రాలు లేవు, మనకి పెద్ద జాబితా లేదు. కానీ మనము ఎందు ఎందు నిమిత్తమైతే మనల్ని వారందరి ఎదుట మనల్ని ఎక్కువగా చేస్తానన్నారంటే మనం అంటండి క్రీస్తునందున్నాము, క్రీస్తుని మనం నమ్ముతున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని మనము మన హృదయముతో మనం ఒప్పుకుంటున్నాము. ఆయనే దేవాది దేవుడని, ఆయన మానవ స్వరూపం ఎత్తుకుని మానవ శరీరం దాల్చుకుని ఈ భూమి మీదకి వచ్చాడని మనం నమ్ముతున్నాము. కానీ అనేక మంది గొప్పవారు, ధనికులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతమంది ఉన్నా వాళ్ళెవ్వరనంటండి యేసుక్రీస్తు ప్రభువారిని నిజమైన దేవుడని నమ్మలేదు. అందుకని వారందరి ఎదుట మనల్ని ఏమని చేస్తారంట, మళ్ళీ ఇంకోసారి చదువుకుందాము. ఏ శరీరయు దేవుని ఎదుట అంటే ఏ మనుష్యుడు కూడా దేవుని ఎదుట అతిశయింపకుండా, ఎందుకంటే నేను గొప్పవాడిని, నేను జ్ఞానవంతుడని గొప్ప చెప్పించుకోకుండానంటండి, అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు, జ్ఞానులనంటండి సిగ్గుపరచుటకు. ఈ లోక జ్ఞానంతో వాళ్ళు వెర్రివీగుతూ ఉన్నప్పుడు అటువంటి జ్ఞానులు ఎదుటంటండి మనలో లోకము నుండు లోకములో నుండి నుండు వెర్రి వారిని, లోకంలో వెర్రివారిగా ఉంటారు చూడండి, అసలు తెలివి తక్కువవాడుగా ఉంటారు, కానీ వాళ్ళు చాలా తెలివి. తెలివి అంటే లోక జ్ఞానంతో ఒక తెలివి కాదండి, అది దేవుడిచ్చిన జ్ఞానం.
దేవుడిచ్చిన జ్ఞానముతో వారి జ్ఞానాన్ని మన మనం అందరం అంటే సిగ్గుపరిచేవారిగా ఉంటాడు, ఉంచుతాడంటండి. మనల్ని అంటే ఏర్పరచుకుంటు ఏర్పరచుకుని ఉన్నాడు, ఆల్రెడీ ఏర్పరచుకున్నాడండి. చాలామంది జ్ఞానులుగా మనకి ఈ లోకానుసారమైన జ్ఞానం కాదు, కానీ ఆయన నుంచి వచ్చే జ్ఞానము ఈ లోక జ్ఞానులకి ఈ జ్ఞానుల్ని సిగ్గుపరుస్తుందంటండి. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అంతే కదండి. బలవంతులు ఎవరన్నా ఇప్పుడు చూడండి, దైవజనుల్ని కానీ అనేక మందిని వాళ్ళు దౌర్జన్యంగా కొడుతున్నారు, తిడుతున్నారు, ముందుకు వస్తున్నారు. కానీ బలహీనులైన మనము దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నాం కాబట్టి మనము ఆ మన ప్రేమను వారి చూపించినప్పుడు, మన ప్రేమను వారి పట్ల చూపించినప్పుడు వారి బలమంతా ఏమైపోతుందండి? తగ్గిపోతుంది. ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఎందుకంటే మనం బలహీనులైన వారము, కానీ దేవుడిని మనం మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక మనల్ని బలవంతులుగా చేస్తాడు. ఎప్పుడంటే వాళ్ళు మన ఎదుట బలము లేకుండా సిగ్గుపడతారండి. ఎందుకంటే ఎంతలాగా నేను కొడుతున్నాను, నేను ఎంత దౌర్జన్యంగా చేస్తున్నానే, వీళ్ళు ఏమనట్లేదా అని వాళ్ళు లొంగిపోతారు చూసారా. వాళ్ళ ఎదుట మనల్ని వాళ్ళ ఎదుట మనల్ని నిలబెట్టుకుంటాడో వాళ్ళని సిగ్గుపరుస్తాడు. అలాగే వ్యర్థము చేయుట దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అన్నాడు అంటండి. ఎవరైనా ఎన్నిక వారు, అయ్యో బాబోయ్ వాళ్ళ గొప్పవాడురా, ఆయనతో మనం సరితూగలేము, అంత జ్ఞానం, అంత అధికారం, ఎంత ఆయన్ని అంత సమస్త అందరూ కూడా ఆయన్ని ఎంపిక చేసుకున్నారు, అయ్య బాబోయ్ ఆయనకు అంత జ్ఞానం ఉందంట, అలా ఉందంట, ఇలా ఉందంట అని లోకంలో ఉన్న మనుషుల్ని మనుషులు లోకం వారిని పొగుడుతూ ఉంటారు. మనము కూడా లోకంలోనే ఉన్నాము, కానీ మన మనదంతా ఒకటే ఆశ, మనము దేవుడి రాజ్యాన్ని స్థాపించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు, ఆయన ద్వారా మనం నిత్యరాజ్యం వెళ్తాము, అది మనం చెప్పాలి. అంతేగానండి మనము ప్రతి దినము చెప్తూ ఉంటారు కదండి చాలామంది, మనం కూడా అనుకుంటూ ఉంటాం దేవుని ప్రార్థన చేస్తే మన కష్టాలు తగ్గిపోతాయి, మన నష్టాలు మనకున్న నష్టాలను దేవుడు తీరుస్తాడు, మనల్ని మనల్ని ఆదుకుంటాడు, మనకు ఆహారం పెడతాడు, ఆహారం పెడతాడు, మనకు పెడతాడు, కానీ కాదంటలేదు. కానీ మనం అంటండి తినటానికి తాగడానికి కాదు, కానీ ఈ భూలోకానికి మనం వచ్చింది ఆయనని ఆయనని అనేక మందికి ప్రచురపరచటానికి, అనేక మందికి తెలియచెప్పడానికి, ఆయన నిజమైన దేవుడని మనము తెలుసుకున్నాం కాబట్టి మనం తెలుసుకున్నది అనేక మందికి చెప్పడానికి, అనేక మంది నీచులని, వ్యర్థమైన వారిని, అలాగే ఎంపిక లేని వారిని, తృణీకరింపబడిన వారిని అందరినీ కూడా దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎవరి ద్వారా మనం బతుకుతున్నామంటండి? యేసుక్రీస్తునందు బతుకుతున్నామంటండి. అలాగే చూడండి, ముప్పై ఒకటో వచనంలో కూడా అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడి ఉన్నది. నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మయు విమోచనము నాయను. చూసారండి, కింద వచనాల్లో ఎంత ఎంత మనకి కావలసిన ఆత్మీయ ఆహారాన్ని ఇచ్చారు చూసారండి. మనల్ని మనం అంటండి ఈ లోకంలో అతిశయించేవారుగా ఉండకూడదు, కానీ మనము ప్రభువునందు అతిశయించాలి అని వ్రాయబడి ఉన్నది. అది నెరవేరటానికంటండి దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానాన్ని, నీతిని, అవును కదండి, మరి ఎందుకు పనికిరానంటే గనుల ఎదుట మనల్ని మనము జ్ఞానం లేనంటి వారము, అలాగే మనము వ్యర్థమైన వారము, వెర్రి వారము, బలహీనులము, తృణీకరించబడిన వారము, నీచులైన వారము, ఎంపిక లేని వారిని మన అందరినీ మరి వాళ్ళందరి ఎదుట నిలబెడుతున్నాడంటే ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారే కదా. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు చెప్పిన రీతిగా దేవుడు ఎలాగైతే నెరవేర్చాలని రాయి రాసించారో అది మన మూలంగా నెరవేరటానికి అనేక మంది బిడ్డలకి, దైవజనులకి కానీ దైవజనులకు కానీ అనేక మంది సువార్ సువార్థికులుగా దేశం అనేక మంది నశించిపోతున్న ఆత్మల పట్ల భారముతో ముందుకు వెళ్తున్నారు చూడండి. వాళ్ళందరికీనంట దేవుడు అంటండి జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయునంటండి ఆయనకి సమృద్ధిగా అనుగ్రహించాడంట. మనము కూడా మరి ఉదయకాల సమయంలో దేవాది దేవుణ్ణి ప్రార్థన చేసి అటువంటి కృప మనం పొందుకునే వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.